చెప్పురా, నిజం చెప్పురా.
మా అన్నే సార్.
రే
నిజంగా సార్,
ఎవరు చంపారు చెప్పు.
మా అన్నే సార్.
అరే ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయావురా? తండ్రిని వేసావు ట్యాబ్లెట్, గ్లాస్కి ఉన్న ఫింగర్ ప్రింట్స్ ఎలా మర్చిపోయావు నువ్వు? చెప్తావా లేదా?
సార్ చెప్పేస్తా సార్, చెప్పేస్తా సార్, నేనే చెప్పేస్తా.
చెప్పురా, ఏం జరిగింది చెప్పు అసలు.
నేనే చంపాను సార్ మా నాన్నని, ఆస్తి కోసం సార్.
ఎందుకు చంపావు? ఆస్తి కోసం?
చేసిన సార్, ఆస్తి కావాలని.
అసలు ఏం జరిగింది చెప్పు.
Few days back.
మామా, మాకు ఒక ఏడు ఎకరాలు ఉన్నాయి.
ఉమ్, ఆ,
మా నాన్నేమో నాకు మా అన్నకి సగం సగం పంచుతా అంటున్నాడు.
ఆ,
నాకు మొత్తం కావాలి.
ఉమ్.
మా అన్నని చంపేస్తే వస్తాయి కదా.
నువ్వు అలా చేస్తే జైలుకి వెళ్ళడం ఖాయం ఖాయం మామ. అదేదో మీ నాన్నని చంపేసి మీ అన్నయ్య మీద తోసేయి. ఎలాగో మీ అన్నయ్య తాగి ఊళ్ళో వాళ్ళందరికీ చంపేస్తా మా నాన్నని చెప్తున్నాడు. అదేదో నువ్వే చంపేసి మీ అన్నయ్య మీద తోసేయి.
సూపర్ మామ.